PWD federation Andhra Pradesh మరియు దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి బొండపల్లి మండల కమిటీ సభ్యులు ఇజ్రోత్ రామనాయుడు ఆధ్వర్యంలో గజపతినగరం నియోజకవర్గం దివ్యాంగుల ఆత్మీయ సమ్మేళనం గొట్లాం గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మరియు సంస్థ వ్యవస్థాపకులు ఎన్ జేసుదాస్ గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులు సమస్యలపై ప్రభుత్వానికి అనేకమైన నివేదికలు అందిస్తూ దివ్యాంగుల సంక్షేమంపై దృష్టి పెట్టి వారి అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని అనేక విషయాలు ప్రభుత్వానికి తెలియజేయడం జరిగిందని, ఆ దిశగా మేమందరము కూడా పనిచేస్తున్నామని తెలియజేశారు. అదేవిధంగా పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు మాట్లాడుతూ, దివ్యాంగులపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి దివ్యాంగుల పెన్షన్లు 7,000కు పెంచాలని, దివ్యాంగులకు ఉచిత బస్ పాసులు కల్పించాలని, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసే దిశగా ముందడుగులు వేయాలని, అలాగే పీడబ్ల్యూడి ఫెడరేషన్ ప్రవేశపెట్టిన 15 డిమాండ్లను దివ్యాంగుల నిమిత్తం నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ముందడుగులు వేసి రేపు 2024 ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచే దిశగా అడుగులు వేయాలని మేము రాజకీయ పార్టీలను, ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలియజేశారు. గజపతినగరం నియోజకవర్గంలో దివ్యాంగులు అందరూ కూడా ఐక్యంగా ఉంటూ దివ్యాంగుల ఉనికిని, వారి డిమాండ్లు, హక్కులను సాధించే దిశగా పీడబ్ల్యూడి ఫెడరేషన్ మరియు దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి సంఘానికి అండగా నిలబడాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముదునూరు మురళి, గ్రామ ఎక్స్ సర్పంచ్ తాళ్ళ రమణ, మండల టీడీపీ అధ్యక్షులు కోరాడ కృష్ణ, గ్రామ పార్టీ అధ్యక్షులు పివిఆర్ వర్మరాజు, గ్రామీణ బ్యాంక్ సభ్యులు చిడగం శ్రీనివాసు, ఎక్స్ ఎంపీటీసీ చిడగం చిన్నమనాయుడు, టీడీపీ నాయకులు పివికే రాజు, తాళ్ళపూడి సన్నేష్ నాయుడు, రామాలయం వీధి యూత్ కమిటీ సభ్యులు వచ్చి సహాయ సహకారాలు అందించడం జరిగింది. దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి జిల్లా ఉపాధ్యక్షులు D Shankarrao, treasurer P Gopalarao, joint secretary దువ్వు చిన్న, జిల్లా కమిటీ సభ్యులు పి గౌరినాయుడు, బిజే రాజు, నెల్లిమెర్ల గంట్యాడ గజపతినగరం మండల అధ్యక్షులు J Ramarao, J Timothy, Srinivasarao, committee సభ్యులు ఎం ఈశ్వరరావు, అప్పలనాయుడు, ఇతర కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే గ్రామ పెద్దలు, ముఖ్య అతిథులు అందరూ కూడా దివ్యాంగుల నాయకుల యొక్క సేవలను అభినందిస్తూ వారిని ఘనంగా సన్మానించడం జరిగింది.
వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు విడుదల చేయాలి. వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు విడుదల చేయాలి. వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు విడుదల చేయాలి. వికలాంగుల డిమాండ్లు అమలు చేయాలి. వికలాంగుల డిమాండ్లు అమలు చేయాలి.